ఏళ్ల క్రితం వచ్చినటువంటి వైరస్ కరోనా అయితే, కరోనాకి ముందు వచ్చినటువంటి వైరస్ ఎయిడ్స్. ఎయిడ్స్ నిర్మూలనకు ఒక బోర్డుని ఏర్పాటు చేసి భారత ప్రభుత్వం పనిచేసి ఆ ఎయిడ్స్ ను నిర్మూలించింది. అదే ఇవాళ డిసెంబర్ 1 అందరూ గుర్తుంచుకునే రోజు డిసెంబర్ 1 ఎయిడ్స్ నిర్మూలన దినోత్సవం. అందుకే జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త. ఎయిడ్స్ కంట్ల పడకరు తమ్ముడా జాగ్రత్త, ఎయిడ్స్ కంట్ల పడకరు జాగ్రత్త, ఎయిడ్స్ కంట్ల పడకరు జాగ్రత్త, పరేషాను కాకురు తమ్ముడా జాగ్రత్త, పరేషాను కాకరు తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా. ఎయిడ్స్ మాయ రోగమురో తమ్ముడా జాగ్రత్త, ఎయిడ్స్ మాయ రోగమురో తమ్ముడా జాగ్రత్త, చెడు తిరుగుడు మానరు తమ్ముడా జాగ్రత్త, చెడు తిరుగుడు మానరు జాగ్రత్త, చెడు తిరుగుడు మానరు తమ్ముడా జాగ్రత్త, చెడు తిరుగుడు మానరు తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త. అందుకే ఇవాళ జాగ్రత్తలు పాటించబట్టే భారతదేశం ఎయిడ్స్ ను నిర్మూలించడంలో మనం అందరం ముందున్నాం. అలాగే మొన్న మొన్న వచ్చినటువంటి కరోనా వైరస్ ను కూడా నిర్మూలించగలిగామంటే సమిష్టి కృషి. అందుకే మనందరం భారత ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ తీసుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను ఉపయోగించుకొని మనందరం మున్ముందుకు పోవాలని తెలియజేస్తూ 6 గ్యారంటీలపై లావణ్య ఒక పాట.